Hello guys, welcome back to my welcome back to my channel and Sai official vlogs. Time ఎంతరా?
Eleven twenty.
Eleven twenty. Shift అయితే అయిపోయింది. రూమ్కి వెళ్దామా వద్దా అన్న సందేహంలో వచ్చి shaverma తిందామని అనుకుని అనుకున్నాం. shaverma తిందామని వచ్చేసాం. ఇక్కడ ఆనందబ్రహ్మ త్రిపుల దగ్గర అయితే ఆగాం మేము. చూపిస్తా చూడండి. ఒకటైతే మన చేతిలో పెట్టాడు తీసుకొచ్చి. అవురేకే हाँ दूसरा दोनों दिया, दो दिया ना है ना, देखो दो सौ चालीस रुपये, ठीक है। हाँ अभी अभी बना, हाँ हाँ ठीक है ठीक है ठीक है, और एक बनाओ। పట్టుకోరా, పట్టుకో పట్టుకో, నేను తినమంటలా, పట్టుకోమంటున్నా.
తినరా. ఏంది?
నిన్ను తినమనలేదురా, కొంచెం పట్టుకో అంటున్నా.
అసలు ఏం వద్దు.
ఏం కాదు. మన వాడు చూడు ఎప్పుడు చూసినా కానీ ఫోనే ఎరా, ఎప్పుడు చూసినా కానీ ఫోనే కదా. రే రే ఇట్రా ఇట్రా, ఏడు ఎడిపోతావు వాడికి, ఇట్రా. సిగ్గుపడుతున్నాడు కుర్రోడు.
కాలేజ్ ఉందా రేపు? హలో, రేపు కాలేజ్ ఉందా?
లిటరల్లీ ఒక్క shaverma తినటం కోసం మామగాడిని మూడు కిలోమీటర్లు నడిపించా. వాడేమో వద్దురా ఈ రోజు, రేపు ఎటింగ్ లీవే కదా, రేపు మార్నింగ్ వెళ్దాం అంటాడు. లేదు ఈ నైటే తినాలని three kilometres up and down approx six five point five to five point seven kilometres వస్తుంది. అట్లాంటిది వాడేమో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాడు, నేనేమో వీడియో తీసుకుంటా వస్తాను. మాది పెడతా ఉండు. మేమైతే రూమ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటా, బాయ్ బాయ్ బాయ్.